అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి మండలాల అభివృద్ధికి పాటుపడాలని రాజన్న సిరిసిల్ల జిల్లా పరిషత్ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి అన్నారు. బుధవారం రోజున నిర్వహించిన రుద్రంగి మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశానికి జడ్పీ చైర్పర్సన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఏంటంటే గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు అనుసంధానంగా పనులు చేసుకున్నప్పుడే పనులు అవుతాయి కాబట్టి అధికారులు కూడా నిర్లక్ష్యం వహించకుండా గౌరవ సభ్యులు చెప్పింది ఇప్పుడు కాకుంటే ఇంకా కొంచెం టైం పడుతుందని సమన్వయంగా చెప్పుకోవాలి కాబట్టి ఆ సమన్వయం పాటించుకుంటూ మన గ్రామాలన్నీ మండలంలో అభివృద్ధి జరగాలి కాబట్టి ఆ అభివృద్ధి బాటలో అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ నడవాలని కోరుకుంటున్నాను. మనకు గౌరవ ఎమ్మెల్యే రమేష్ బాబు గారు ఎంతో సహకారంతో రుద్రంగి మండలాన్ని చాలా అభివృద్ధి బాటలో తీసుకుపోవాలని తన కోరికను ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ నిర్లక్ష్యం వహించకుండా తమ తమ పనులు చేసుకోగలరని కోరుకుంటున్నాను. అధికారులు ఎందుకంటే ఇంకో మారు కూడా మన ప్రజాప్రతినిధులు అలా అనకూడదు. అధికారులు కూడా ఎవరన్నా ప్రజాప్రతినిధి ఇంటిమేషన్ ఇచ్చినట్టయితే వాళ్ళకు కరెక్ట్ సమయానికి, లేకపోతే ఆ సమయం మేము ఇప్పుడు వస్తున్నాం మేడము, ఇప్పుడు వస్తున్నాం సారు, అది ఇవాళ కాకుంటే రేపు వీలవుతుంది, మేము వస్తున్నాం, మీరు ఉండండి అని చెప్పి అక్కడికి వెళ్ళి ఆ సమస్యను పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే పనులు అయ్యేటి వారం తర్వాతనో నెల తర్వాతనో సంవత్సరం కూడా పట్టచ్చు, కానీ అధికారులను ప్రజాప్రతినిధులు సమన్వయం ఉన్నప్పుడే ఆ పని సక్రమంగా జరుగుతుంది. వాళ్ళకు కూడా గౌరవం ఇచ్చినట్టయితే గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి అధికారులను ప్రజాప్రతినిధులు. ఎక్కడ నిర్లక్ష్యం వహించకుండా ప్రజాప్రతినిధులు కూడా నిరాశ చెందకుండా అధికారుల వెంట వెంట ఈ పని చేయండి అని చేయించుకోవాలి కానీ అట్లా నిరాశ చెందొద్దని కోరుకుంటున్నాను.
మనకు అధికారులకు ఇటు ప్రజాప్రతినిధులకు మంచి సంబంధాలు ఉంటేనే ఏదైనా భవిష్యత్తులో కార్యక్రమాలు నిర్వహించడానికి మనకు అవకాశం ఉంటుంది. అంతే కాకుండా మరి ఈ మనకు ఇటు వేములవాడ కాన్స్టిట్యున్సీ, ఇటు పోతే అటు పోతే బాల్కొండ కాన్స్టిట్యున్సీ మన మండలానికి వేములవాడ కాన్స్టిట్యున్సీలో గౌరవ శాసనసభ రమేష్ బాబు గారు రుద్రంగి అంటే ఒక ప్రత్యేక అభిమానం. మరి ఏ విషయంలో అయినా కూడా ప్రత్యేక అభిమానంతో ఏ నిధులైనా కూడా ఫస్ట్ రుద్రంగికి ఇచ్చే విధంగా వారు ముందుంటారు, ప్రథమంగా ఉంటారు వారు. అంతేకాకుండా మానాలుగా అటు ఆ ప్రాంతానికి మరి గౌరవనీయులు ప్రశాంత్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. వారితోని మనం ఎన్నో రకాలుగా పనులు చేయించుకోవచ్చు.
కొన్ని విషయాలు దృష్టిలోకి రావడం జరిగింది.
ఎంపీడీఓ గారికి మీ అందరి ముందు చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి కూడా ఇంటిమేషన్ అనేది గౌరవ సర్పంచులకు, ఎంపీటీసీలకు అందరికీ కూడా ఇంటిమేషన్ కనీసం వారం రోజుల ముందైనా మనకు వెళ్లాల్సి ఉంటుంది. అధికారులందరూ కూడా గుర్తించగలరు, మండల పరిషత్ అధికారులందరూ కూడా. ఇంకా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు మీ పనులను జాగ్రత్తగా నిర్వర్తిస్తారని కోరుకుంటున్నాము. మేము ఇక్కడ మా ఎంపీటీసీలు కానీ గౌరవ సభ్యులు కానీ అడిగినటువంటి విషయాలకు మీరు ఖచ్చితంగా స్పందన అనేది రావాలి. మీకు తెలుసు అనుకుంటున్నాను, జనరల్ బాడీ విషయంలో జనరల్ బాడీ మీటింగ్ ఏదైతే ఉందో మళ్ళీ 3 నెలల లోపు దానికి ఖచ్చితంగా సమాధానం అనేది ఆయా డిపార్ట్మెంట్స్ నుండి ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. మీరు దాన్ని లెక్క చేయకుండా నిర్లక్ష్యం వహించినట్లయితే మేము పెద్దల దృష్టికి తీసుకెళ్లాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరిపైన కఠిన చర్యలు తప్పవు. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు గౌరవ ఎంపీటీసీ గారు అన్నారు, మాకు మేము చెప్పినప్పటికీ దాంట్లో పురోగతి లేదు అని. మండల పరిషత్ సమావేశానికి వచ్చినటువంటి వాళ్ళకి ఎలాంటి సమస్య సాల్వ్ కానప్పుడు దానికి సంబంధించి ఏ సమస్య అయితే ఉందో, ఏ సమస్య అయితే ఏ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగారో ఆ సమస్య పైన వాళ్ళు మరో 3 నెలల్లోపు స్పందించినట్లయితే, ఆ దానికి సొల్యూషన్ వెతకనట్లయితే వారిపైన మేము కఠిన చర్యలు తీసుకోవాలని తగిన ప్రాసెస్ అనేది మీరు పాటించాలని ఎంపీడీఓ గారికి చెప్తున్నాము.